మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం కదా. ప్రజాస్వామ్య దేశంలో ఉన్నప్పుడు మనకి వ్యవసాయ రంగం చాలా పెద్ద, ప్రత్యక్షంగాను పరోక్షంగాను అనేక మంది, ఎక్కువ శాతం జనాభా భాస్కర్ వ్యవసాయం మీద ఆధారపడతారు. అంతేకాకుండా మన దేశ భూభాగంలో అత్యధిక శాతం వ్యవసాయం గ్రామీణ ప్రాంతం. గ్రామీణ ప్రాంతం అంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో వ్యవసాయం మీద ఆధారపడినటువంటి దానికి సంబంధించి ఇందాక మన మిత్రులు నాతో మాట్లాడుతున్నప్పుడు మేము చెప్పుకున్నాం, దానికి సంబంధించి 3 చట్టాలను పట్టుకొచ్చాం. ఆ 3 చట్టాలు మంచా చెడ్డ అని అంటే కొంతమంది మంచి అంటారు, కొంతమంది చెడ్డ అంటారు, కాసేపు పక్కన పెడతారు. కానీ ఆ 3 చట్టాలు చేసినప్పుడు ఇంత ముఖ్యమైనటువంటి వ్యవస్థ, ఇంత ముఖ్యమైనటువంటి రంగం మీద 3 చట్టాలు చేసినప్పుడు ఇంత పెద్ద శాతం జనాభా, దాదాపుగా 53% జనాభా, 53% శ్రామిక శక్తి పనిచేస్తున్నటువంటి ఒక రంగం గురించి మనం 3 చట్టాలు చేసినప్పుడు కాస్త చర్చించుకోవాలి కదండి. 3 నిమిషాలు కూడా దాని మీద చర్చ లేకుండా ఈ 3 చట్టాలని మనం పాస్ చేసేసాం. పాస్ చేసిన తర్వాత రైతులకు కోపం వచ్చింది, బాబు ఇది మాకు నష్టం చేస్తుంది అని వాళ్ళు రోడ్డు ఎక్కారండి. రోడ్డు ఎక్కితే ఏం చేయాలి? వాళ్ళు పిలిచి మీకు చాలా మంచిదయ్యా, మీకు ఇవన్నీ కూడా మీకు చాలా మంచి చేస్తాయి, మిమ్మల్ని బాగా లక్షాధికారులు చేస్తాయి, మీ ఒక్కొక్క ఖాతాలో 15 లక్షలు 20 లక్షలు వచ్చేస్తాయి మీకు రేపు పొద్దున్న, మీ ఆదాయం రెండింతలు అయిపోతుంది చెప్పాలి కదా. అలా చెప్పకుండా వాళ్ళు కొట్టారు. కొట్టారా? వాళ్ళు ఒక అర్జీ ఇద్దామని ఢిల్లీకి వస్తానంటే రోడ్లు తవ్వేశారండి, కంచెలు వేసేసారండి, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించారండి, తూటాలు కూడా ప్రయోగించారండి. దగ్గర దగ్గర 730 మంది, 740 మంది చనిపోయారండి. విపరీతంగా కొట్టారు. కొట్టడమే కాదు, ఇప్పుడు కొంతమంది కొడితే పడతారు, తిడితే పడరండి. కొంతమంది రైతులు కొడితే పడతారేమో కానీ తిడితే పడరు. అలాంటి రైతుల్ని మీరు దేశద్రోహులు అన్నారు, అన్నారా? మీరు టుకుడే టుకుడే గ్యాంగ్ అన్నారు. ఈ దేశాన్ని మీరు ముక్కలు ముక్కలు చేసేటువంటి మనుషులు ఉన్నారు, మీరు ఖలిస్తానీలు అన్నారు. వాళ్ళు సిక్కులు టర్బన్ పెట్టుకుంటే ఖలిస్తానీ అన్నారు, రకరకాల నానా మాటలు అన్నారు. అన్న తర్వాత పంజాబ్ ఎలక్షన్స్కి ఒక 4-5 రోజుల ముందు ఈ 3 చట్టాలను ఉపసంహరించుకుంటున్నామని చేసి పార్లమెంటు సమావేశంలో ఈ 3 చట్టాలని ఉపసంహరిస్తూ మళ్ళీ ఒక తీర్మానాన్ని పాస్ చేశారు. పాస్ చేసినప్పుడు లేదు, వాళ్ళ అభ్యంతరం చెప్పినప్పుడు లేదు, ఉపసంహరించినప్పుడు. దీన్ని ప్రజాస్వామ్యం అని నమ్మమంటున్నారు. నాకైతే నమ్మకం లేదు. ఎందుకు నమ్మకం లేదంటే నా ఉద్దేశంలో సార్, మరి డాక్టర్ గారు ఏమనుకుంటున్నారు, భాస్కర్ ఏమనుకుంటున్నారు, సార్ మనల్ని పరిపాలించే వారిని జవాబుదారీ చేయడం, సంజాయిషీ తీసుకోవడం, నాకు నచ్చకపోతే ప్రభుత్వం నాకు నచ్చ చెప్పడం, లేదంటే నేను ప్రభుత్వానికి నచ్చ చెప్పడం, లేదు ఇద్దరు కలిసి ఇది వయా మీడియాగా ఇలాగ కాదు అలా కాదు మధ్య మార్గం ఇలా చేసుకుందామని నిర్ణయించుకోవడం, ఇది ప్రజాస్వామ్యం కదా. నేను చదువుకున్నది నాకు అర్థమైంది ప్రజాస్వామ్యం అంటే అది. అంతేగాని నోరు మూసుకుని ఓటేసి వచ్చేసి ఇంట్లో కూర్చుంటే ప్రజాస్వామ్యమా భాస్కర్? కాదు కదా. ఇలాగా ప్రజాస్వామ్యాన్ని కూడా మనం నెమ్మది నెమ్మదిగా తగ్గించేసుకుంటూ తగ్గించేసుకుంటూ పార్లమెంట్లో 147 మంది ఎంపీని సస్పెండ్ చేసి మనం బిల్లులు పాస్ చేసుకుంటే ప్రజాస్వామ్యం ఎలా అవుతుందండి? ఎలా అవుతుంది? రాష్ట్రపతికి పార్లమెంటు భవనం ప్రారంభోత్సవంలో పాత్ర లేనప్పుడు ప్రజాస్వామ్యం ఎలా అవుతుందండి? మరొక రాష్ట్రపతికి పార్లమెంటు భవనం శంకుస్థాపనలో పాత్ర లేనప్పుడు ప్రజాస్వామ్యం ఎలా అవుతుందండి? ఎలా నమ్మంటారండి నేను ప్రజాస్వామ్యం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి? ఒక రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికైతే ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్ చేసిన దగ్గర డబ్బు ఉంది కాబట్టి డబ్బుతో కొనేసి మరో ప్రభుత్వాన్ని నా ప్రభుత్వాన్ని పెట్టేసుకుంటే అది ప్రజాస్వామ్యం ఎలా నమ్మంటారండి? ఒక రాష్ట్రం మండిపోతుంటే మొన్న 3వ తారీఖు ఆ రాష్ట్రం మండిపోవడం మొదలుపెట్టి సంవత్సరం అయితే ఇవాళ వరకు ఆ రాష్ట్రానికి దిక్కు దివాళం లేదు. మన ప్రధానమంత్రి గారు అక్కడికి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఈయన ప్రపంచం అంతా తిరుగుతారండి, అక్కడికి మాత్రం వెళ్ళడానికి మాత్రం టైం జరగట్లేదంటే నన్ను ఎలా నమ్మమంటారు? ఇది ప్రజాస్వామ్యం అని ఎలా అనుకోమంటారు?